Praise the lord. మహాదేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఉదయకాలం మరొకసారి ఆయన వాగ్దానాన్ని ధ్యానించుకోవడానికి కృపనిచ్చాడు. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? అపోస్తల కార్యాలు 19వ అధ్యాయము 11వ వచనం. దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. ఎంత గొప్ప సంగతి అండి. పౌలు నిజంగా ఒకానొక టైంలో చాలా హానికరుడు, హింసకరుడు, చాలా దుర్మార్గుడు. అయితే అనేక మంది దేవుని పిల్లలను హింసించాడు. చాలా క్రూరంగా, దారుణంగా చాలా బాధలు పెట్టాడు. ఏ విధం చేతనైనా క్రైస్తత్వాన్ని ఎదగనివ్వకూడదని, అణిచివేయాలని చాలా ప్రయత్నాలు చేశాడు. చాలా మందిని చంపించాడు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సౌలుగా ఉన్న వ్యక్తిని దేవుడు దర్శించి పౌలుగా మార్చిన తర్వాత అతని చేత దేవుడు అనేక అద్భుతాలు చేయించాడు. చాలా విశేషమైన సంగతి కదండి ఇది, చాలా గొప్ప సంగతి కదా. నిజంగా ఎంత దుర్మార్గుడైన, ఎంత క్రూరుడైనప్పటికీ కూడా, ఎంత ద్రోహ అయినప్పటికీ కూడా దేవుని చేతిలోకి వచ్చిన తర్వాత, దేవుని చేత వాడబడుతున్నప్పుడు దేవుడు ఎంతో అద్భుతంగా ఆ వ్యక్తిని వాడుకుంటాడండి. అదే ఆయనలోని గొప్పతనం, ఆయనలోని గొప్ప ప్రభావము. అయితే ఇక్కడ పౌలుగా మారిన తర్వాత పౌలు గారు దేవుని యొక్క అద్భుతమైన శక్తిని పొందుకున్నాడు. దేవుడి యొక్క మంచి ఉన్నతమైన ఆయన కృపను అతడు కండ్లారా చూశాడు కాబట్టి అతడు అనేక మందికి ప్రకటిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా తన ద్వారా ఎన్నో అద్భుతాలు దేవుడు చేయించుకున్నాడండి. చూడండి, అతడు ప్రభువారికి ఏమాత్రం దగ్గరగా లేడు, ప్రభు శిష్యుడు ఒక శిష్యుడు కాదు. అయినప్పటికీ కూడా దేవుని ప్రత్యక్షతను చూశాడు, దేవుని ప్రభావాన్ని చూశాడు, దేవుని మహిమను కనుగొన్నాడు, దేవుణ్ణి నమ్మాడు, దేవుని యందు ఒక ఉన్నతమైన పరిస్థితిని అతను పొందుకున్నాడు. అయితే ఆ విధంగా పొందుకున్నటువంటి పౌలు తన చేతి గుడ్డల ద్వారా, తన చేతి బట్టల ద్వారా అనేకమైన అద్భుతాలు చేశాడు. చాలామందికి రోగులు తన చేతి గుడ్డలు తగిలినప్పుడు ఆ రోగులు స్వస్థపడ్డారు. తన వస్త్రాలు, తన చేతికి తగిలిన వస్త్రాలు అనేక మంది దెయ్యాలు మీద అవి వేసినప్పుడు దెయ్యాలు విలవల్లాడుతూ పారిపోయినాయి. ఎన్నో అద్భుతాలు తన నడికట్లు, తన చేతి గుడ్డల చేత అనేక మంది రోగులు స్వస్థతలు పొందారు. ఎందుకని అంటే దేవుడు ఆయన ఏర్పాటు చేసుకున్న వారిని ఆయన బలంగా వాడుకునే కృపగలిగిన దేవుడండి. నిజంగా అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఆయన విశేషం చేత ఆనాడు పౌలు చేసిన అద్భుతాలు ఈ దినాల్లో మనం కూడా చేయగలము. ఎలాగంటే దేవుని ప్రత్యక్షత చూసిన పౌలు ఎంతో దేవునికి విధేయపరుడై నమ్మకత్వంగా తగ్గించుకుని తన దేవుడు తనకు అప్పగించిన పనిని తన సామర్థ్యం కొలది తన ముందు కొనసాగాడు. కాబట్టి గొప్ప కార్యాలు అతను చేయగలిగాడు. తన ద్వారా ఎంతోమంది రక్షించబడ్డారు, ఎంతోమంది రోగులు స్వస్థపడ్డారు. ఎన్నో కార్యాలు ఆయన ద్వారా, పౌలు ద్వారా దేవుడు చేయించుకున్నాడు. ఈ దినాల్లో మనం కూడా దేవుని కొరకు నేను ఎలా వాడబడాలి, నా వల్ల ఏమవుతుంది, నా వల్ల ఏమీ కాదని మనం నిరుత్సాహపడద్దు. కానీ దేవుని వైపు మనం చేతులెత్తి తగినంత ప్రార్థనా శక్తి మనం కలిగి ఉంటే దేవుని ఇచ్చే కృపావరాలు మనం పొందుకుని దేవుని కొరకు మనం వాడబడతాం. అటువంటి కృప నీకు కావాలనుకుంటే దేవుని సన్నిధిలో నిత్యము కనిపెట్టి పౌలు వలె ఆయన ప్రత్యక్షతను చూసి ఆయన విశ్వాసంతో నీవు ప్రార్థనా శక్తిని పొందుకుని దేవుని కొరకు వాడబడు. అటువంటి కృపావరాలు దేవుడు నీకు, నీ కుటుంబానికి దయచేయునుగాక.